హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు అనేది నాకు ఎప్పటిలాగే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. And thank you so much మీ అందరి సపోర్ట్కి. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటానండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎవరైతే మనకి సపోర్ట్ ఇస్తున్నారో సో వాళ్ళందరికీ మళ్ళీ మళ్ళీ thank you so much అనమాట. సో ఎందుకు అంటే జెన్యున్గా మన ఛానల్ని స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఫాలో అవుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. సో అంత ఎఫెక్షన్, అంత ఇంట్రెస్ట్గా వీడియోస్ చూడటం అనేది, సో సపోర్ట్ చేయటం అనేది, లైక్ చేయటం, షేర్ చేయటం, పాజిటివ్ కామెంట్ చేయటం అనేది చాలా జెన్యున్గా ఉండే రేర్ పర్సన్స్లో మాత్రమే ఉంటుందన్నమాట. సో అలా మన ఛానల్ని ఫాలో అవుతున్న అండ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను thank you so much అనమాట. బట్ ఈరోజు వీడియో ఏంటనేది లేట్ చేసుకోకుండా స్టార్ట్ చేసేద్దాము. యాక్చువల్లీ ఏంటంటే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియో అనే చెప్తాను ఇది నేను. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో లవ్ అనేది ఎప్పుడు ఒక సిచ్యువేషన్స్లో జరుగుతుంది అనమాట. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకు ఒక ఫీలింగ్ స్టార్ట్ అవటం కావచ్చు, ఒకరిని లవ్ చేయటం కావచ్చు. I think ఏదో నచ్చుతుంది అవతల అమ్మాయిలో కానీ అబ్బాయిలో కానీ, ఏదో ఒక కొన్ని క్వాలిటీస్ నచ్చినప్పుడు ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. బట్ ఏంటంటే బట్ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క టైంలో స్టార్టింగ్లో ఉన్నంత కేరింగ్ ఎఫెక్షన్ తర్వాత ఉండనప్పుడు ఏమనిపిస్తూ ఉంటుందంటే, సో అసలు ఈ తిను మంచి అమ్మాయేనా, లేకపోతే ఈ అబ్బాయి మంచి అబ్బాయే కాదా, అసలు నిజంగా లవ్ చేస్తున్నారా లేకపోతే ఇది ఫేకా అనే ఒక థాట్ కొన్ని సిచ్యువేషన్స్లో వస్తాయన్నమాట. ఆటోమేటిక్ ఎవరికైనా వస్తాయి, నా అంటే ఒక్క పర్సన్లో అనే కాదు, లవ్ చేస్తున్న ప్రతి ఒక్కరిలో కూడా ఈ డౌట్ ఏదో ఒక రోజు ఫామ్ అయ్యే ఉంటుందన్నమాట. బట్ ఈరోజు నేను చెప్పే విషయం ఏమిటి అంటే ఫేక్ అనమాట మెయిన్గా. సో మీ లైఫ్లోకి వచ్చిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఖచ్చితంగా జెన్యూన్ అయితే కాదు, ఫేక్, మిమ్మల్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు అని చెప్పే సింటమ్స్ నేను కొన్ని చెప్తాను అనమాట. I think కొన్ని అని కాదు, పక్కాగా మీరు డిసైడ్ అయిపోవచ్చు. నేను చెప్పిన సింటమ్స్ కనుక ఎవరిలో ఉన్నా కూడాను వాళ్ళు జెన్యూన్ లవ్ అయితే కాదు వాళ్ళది, మీరు ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. ఫస్ట్లోనే చెప్పేస్తున్నాను, చాలా ఇంపార్టెంట్ అనమాట. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఫేక్ అని తెలిపే సింటమ్ అనమాట ఇది. అదేంటి అంటే వాళ్ళు మీతో ఏ మాత్రం గొడవలు పెట్టుకోరు. మీరు కరెక్ట్గానే విన్నారు, మీతో అస్సలు గొడవ పడరు అనమాట. సో ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు, ఏం తిన్నావు, ఏం క్వశ్చన్స్ ఉండవు అనమాట. నో క్వశ్చన్స్, నో గొడవలు. చాలా స్వీట్గా మాట్లాడతారనమాట. ఎస్, మీరు కరెక్ట్గానే విన్నారనమాట. చాలా చాలా స్వీట్గా మాట్లాడుతూ ఉంటారు. సో అంటే అనుకుంటారు చాలామంది, ఎప్పుడు మా రిలేషన్లో గొడవలు అవుతూ ఉంటాయి, ప్రతిదీ క్వశ్చన్ చేస్తూ ఉంటారు, ఏంటి అని అనిపించవచ్చేమో కానీ but that is true love అనమాట. ఎందుకంటే ప్రతిదీ వాళ్ళకి తెలుసుకోవాలని, మీరు తిన్నారా తినలేదా, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఏంటి సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు, ఇట్లా వాళ్ళకి ఒక టెన్షన్ ఫామ్ అవుతూ ఉంటుంది. అదొక ఇష్టం అనమాట. బట్ అలాంటి గొడవలు లేకుండా, అలగటం లేకుండా, ఇలాంటివన్నీ లేకుండా జస్ట్ ఏదో నార్మల్గా అలా వెళ్ళిపోతుంది చాలా స్వీట్గా అని అనుకుంటున్నారా? అంత స్వీట్ ఏమి ఉండదు అందులో. తర్వాత ఏదో ఒక రోజు అందులో చేదు మాత్రమే వస్తుంది, స్వీట్ అనేది ఎటో వెళ్ళిపోతుంది చెప్పాలంటే. సో ఇది చాలా బెస్ట్ సింటమ్ అనమాట. మీ లైఫ్లో అసలు మాకేం గొడవలు ఉండవు, మా హస్బెండ్ I think sorry ఏమంటారు boy friend I think girl friend చాలా స్వీట్గా మాట్లాడుతూ ఉంటారు నాతో అని అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే మీరు. ఎందుకంటే ఆ స్వీట్గా మాట్లాడటం అనేది వాళ్ళ అవసరం అనమాట. అవసరం ఉన్న వాళ్ళు స్వీట్గా మాట్లాడుతూ ఉంటారు, బట్ ప్రేమ ఉన్న వాళ్ళు మాత్రమే మీతో గొడవలు పెట్టుకుంటూ ఉంటారనమాట. సెకండ్ పాయింట్ ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు రొమాంటిక్ చాటింగ్ అడుగుతూ ఉంటారనమాట. రొమాంటిక్ కాల్స్ I think ఎప్పుడు కూడాను అండ్ కాల్ లిఫ్ట్ చేసినా అండ్ చాటింగ్ స్టార్ట్ చేసినా కూడాను వాళ్ళు ఎక్కువగా రొమాంటిక్గా మాట్లాడు, రొమాంటిక్గా చాట్ చేయి, ఇట్లాంటివన్నీ కొంచెం ఈ ఈ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో ఇవి రిపీటెడ్గా ఎక్కువగా వస్తున్నట్లయితే మాత్రం వాళ్ళది జెన్యున్ లవ్ కాదు. బట్ మీరందరూ అనుకోవచ్చు I think romantic chatting చేసినంత మాత్రాన సో వాళ్ళు జెన్యున్ కాదా అని. బట్ కాకపోతే ఎప్పుడు అంటే అది ఎప్పుడన్నా అనమాట. సో ఎప్పుడన్నా అప్పుడప్పుడు మీకు కొంచెం అలా మాట్లాడాలనిపిస్తే జస్ట్ ఫ్యూ మినిట్స్ అట్లా మాట్లాడొచ్చు, తప్పు లేదు. బట్ నేను ఇక్కడ మెన్షన్ చేస్తుంది ఏంటి అంటే ఎక్కువ టైం అనమాట. I think మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా ఇదే మాట్లాడుతూ ఉంటారు, ఇంకేం మాట్లాడు వాళ్ళకి ఇంక వేరే టాపిక్స్ ఏమి ఉండవు అనమాట. సో I think మీరు మీ గురించి కేర్ తీసుకోరు, అసలు మీరు ఏం తిన్నారు పట్టించుకోరు, ఎక్కడున్నారు పట్టించుకోరు, ఏం అవసరం లేదు వాళ్ళకి, మీ ప్రాబ్లమ్స్ అసలు అవసరం లేదు. బట్ వాళ్ళకి కావాల్సింది ఏంటి, రొమాంటిక్గా మాట్లాడాలి, ఇది మాత్రమే కావాలి. ఇది ఫేక్ గాయ్స్లో ఉండే ఒక క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. అలా రిపీటెడ్గా ఎక్కువ టైంలో ఇదే అడుగుతున్నారు అనుకోండి, బట్ వాళ్ళు ఫేక్ అని క్లియర్గా తెలిసిపోతుంది. బట్ మీరు వన్స్ కాదు అంటే ఏదో ఒకసారి అలా అడిగేశారని మీరు డిసైడ్ అయిపోవద్దు, నేను మళ్ళీ చెప్తున్నాను. బట్ ఎక్కువగా అనమాట రెగ్యులర్గా వాళ్ళు ఎక్కువగా దేని గురించి మాట్లాడుతున్నారు అనుకోండి, సో వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మీ నుంచి వాళ్ళు లవ్ ఎక్స్పెక్ట్ చేయటం లేదు, వాళ్ళు మీ నుంచి ఇంకేదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మీ ఇష్ట ఇష్టాలు వాళ్ళు ఏ మాత్రం పట్టించుకోరు. వాళ్ళకి ఎప్పుడైతే అవసరం అవుతుందో మీతో అప్పుడు మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. ఇది కూడా టెస్ట్ చేసి చూడండి కావాలంటే, నేను చాలా ఓపెన్గా చెప్తున్నాను. మీరు ఎప్పుడైనా వాళ్ళకి కాల్ చేసినప్పుడు వెంటనే రెస్పాండ్ అవ్వరు, మెసేజ్ చేసిన వెంటనే రెస్పాండ్ అవ్వరు. ఎప్పుడో వాళ్ళకి తీరిక దొరికినప్పుడు, వాళ్ళ పనులు ఏవైతే ఉంటాయో అవి కంప్లీట్ అయిపోయినప్పుడు, అంటే చెయ్యొచ్చు ఏమవుతుంది, ఎక్కడికి వెళ్ళిపోతారు నన్ను వదిలేసి అనే ఒక థాట్ ఉంటుంది చూసారా. ఆ థాట్ ఎవరిలో స్టార్ట్ అయినా కూడాను వాళ్ళు మిమ్మల్ని ఒక ఆట ఆడుకుంటారు, ఇది పక్కాగా చెప్తున్నాను. వెంట అంటే ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే I think ఎంత బిజీగా ఉన్నా ఏం పనులు ఉన్నా వెంటనే రెస్పాండ్ అవుతారు. ముందు రెస్పాండ్ అయితే అయ్యి I think నేను కొంచెం బిజీగా ఉన్నాను, తర్వాత కాల్ చేస్తాను, టెక్స్ట్ చేస్తాను అయినా సరే జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ ఫామ్ చేస్తారు వాళ్ళు. బట్ అది కూడా లేకుండా సో ఎప్పుడో మీ కాల్స్కి మెసేజెస్కి రెస్పాండ్ వెంటనే కాకుండా వాళ్ళకి ఎప్పుడో తిరిగి దొరికినప్పుడు, వాళ్ళకి ఎప్పుడో ఇంట్రెస్ట్ మీ మీద వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడుతున్నారంటే that is fake love. దాంతోపాటుగా కేర్లెస్ కూడా స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగానే ఏంటంటే ఒక ఎలా అంటే వెంటనే రియాక్ట్ అవ్వకుండా వాళ్ళు టైం తీసుకుంటున్నారు అంటే డెఫినెట్లీ వాళ్ళు I think వాళ్ళ మైండ్ సెట్ వేరేలా ఉందనేది క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది ఇక్కడ కూడా. ఎందుకంటే ఎప్పుడైనా కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళకి వెంటనే రెస్పాండ్ అవుతున్నారా, సో లేట్గా రెస్పాండ్ అవుతున్నారా అనేది క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. వన్స్ తెలియకపోయినా కూడాను బట్ రెగ్యులర్ చాటింగ్లో కానీ కాల్స్లో కానీ ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఒకసారి మీరు గమనించుకోవాలి. ఎందుకంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే లైఫ్ ఓవర్ అయిపోయిన తర్వాత నేను ఎందుకు ఇలాంటి అబ్బాయిని అసలు నమ్మేసి లైఫ్ని స్పాయిల్ చేసేసుకున్నాను, ఇలాంటి అమ్మాయిని నమ్మేశాను అని మీరు బాధపడే రోజు రాకూడదని స్టార్టింగ్లో తెలుసుకోండి అని చెప్తున్నాను. ఎందుకంటే స్టార్టింగ్లో అంటే మీరేం పెద్ద జర్నీ చేయాల్సిన అవసరం లేదు, కొన్ని మంత్స్ ఇయర్స్ కూడా అవసరం లేదు. ఇప్పుడు మనుషులు ఎలా ఉన్నారు ఏంటి అనేది చాలా క్లియర్గా జస్ట్ టూ వీక్స్లో తెలుసుకోవచ్చు పక్కాగా, ఎక్కువ కూడా టైం పట్టదు. బట్ అలా మేబీ ఎవరన్నా ఉన్నట్లయితే I think వాళ్ళు మీరు మార్చుకోవటమో లేకపోతే వాళ్ళు మీకు పర్ఫెక్ట్ కాదు అని సో మూవ్ ఆన్ అవ్వటమో ఏదో ఒకటి చేస్తారనే థాట్తో చెప్తున్నాను ఇవన్నీ కూడా. వీళ్ళు పక్కా ఫేక్ అని తెలియటానికి చెప్పే ఇంకొక సింటమ్ ఏంటి అంటే సీక్రెట్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళు ఎక్కువ ఎక్కువ సీక్రెట్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మేబీ అది మీకు ఏదైనా సీక్రెట్ తెలిసినప్పుడు మీరు ఏదైనా క్వశ్చన్ చేశారు అనుకోండి, ఆ సీక్రెట్ని కవర్ చేసుకోవడానికి ఇంకేదో చెప్తూ ఉంటారనమాట. సో అది రిపీటెడ్గా రిపీటెడ్గా మీ లైఫ్లో జరుగుతుంది అంటే మాత్రం వాళ్ళు పక్కా ఫేక్ అని క్లారిటీకి వచ్చేసేయండి. ఎందుకంటే ఒక గర్ల్ ఫ్రెండ్ దగ్గర బాయ్ ఫ్రెండ్ దగ్గర సీక్రెట్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు మీ లైఫ్ పార్ట్నర్ అవ్వాలి అనుకుంటున్నారు కాబట్టి, మీతోనే లైఫ్ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు కాబట్టి అవసరం లేదు సీక్రెట్స్ అనేవి. బట్ మీరు ప్రతిదీ సీక్రెట్గా మెయింటైన్ చేసుకుంటూ వెళ్తూ అంటే ఎలా అంటే ఒక కేర్లెస్ లాగా అనమాట. తనకు నేను ఎందుకు చెప్పాలి, ఎందుకు చేయాలి అనే కేర్లెస్ అనేది ఎవరిలో స్టార్ట్ అవుతుంది అంటే జెన్యున్ పర్సన్స్లో స్టార్ట్ అవ్వదు, ఫేక్ గైస్లోనే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఎక్కువ ఇలా రహస్యాలు ఇలాంటివి ఎక్కువ చేస్తూ దాంతోపాటుగా ఏదన్నా మీరు అడిగినప్పుడు అది కాదు ఇది కాదు నీకేం తెలుసు అని ఇట్లాంటి క్వశ్చన్స్ వస్తుంటాయి కదా. అలా ఎవరైనా కానీ I think అబ్బాయి కానీ అమ్మాయి కానీ బిహేవ్ చేస్తున్నట్లయితే వాళ్ళు కొంచెం తేడా అనేది మీరు అర్థం చేసుకోవాలి అనమాట. సో ఇంకొకటి ఏంటంటే వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకోరు. అంటే ఫేక్ గైస్లో ఉండే ఇంకొక క్వాలిటీ అనమాట. వాళ్ళకి సంబంధించిన విషయాలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఇంకేమైనా సరే పర్సనల్ విషయాలు ఏవైతే ఉంటాయో అవేవి మీతో చెప్పుకోరు అనమాట. అవేవి మీతో షేర్ చేసుకోరు అసలు, పక్కాగా ఒక్క మాటలో చెప్పేస్తున్నా. బట్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అంటే కూడా మీరు అర్థం చేసుకోవచ్చు, మీకు తగ్గ పార్ట్నర్ తను కాదు అనేది క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది. ఫైనల్లీ వాళ్ళు ఫేక్ అని చెప్పే ఇంపార్టెంట్ పాయింట్స్ మీతో షేర్ చేసేసుకున్నాను. మీకు యూస్ఫుల్గా ఉంటాయండి ఖచ్చితంగా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్. ఎవరి లైఫ్లో అయినా సరే ఇలా జరుగుతుంటే మాత్రం సో జస్ట్ స్టాప్ it అనమాట. అలాంటి వాళ్ళతో లైఫ్ షేర్ చేసుకోవద్దు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది మీరు ఫ్యూచర్లో. మేబీ ఏమనుకుంటారంటే ఆ తర్వాత I think నేను ఈ అబ్బాయిని కాకుండా I think వేరే అబ్బాయిని లవ్ చేస్తుంటే నా లైఫ్ చాలా బాగుండేదేమో అని అప్పుడు వస్తుంది. అలాగే నేను ఈ అమ్మాయిని కాకుండా ఇంకొక అమ్మాయిని లవ్ చేస్తుంటే బాగుండేదేమో, నా లైఫ్ ఇంకా బెటర్గా ఉండేదేమో, అనవసరంగా ఇతన్ని నమ్మేశాను, అనవసరంగా ఈమెను నమ్మేశాను, లైఫ్ స్పాయిల్ చేసేసుకున్నాను, ఇట్లా చాలా బాధపడిపోతూ ఉంటారనమాట. అండ్ ఆ బాధ ఏదైతే ఉంటుందో అది నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. చాలామందికి నేను చెప్తూ ఉంటాను కానీ బట్ చెప్పినంత ఈజీ కాదు. అది పెయిన్ భరిస్తే తెలుస్తుంది, వాళ్ళకే తెలుస్తుంది. బట్ కాకపోతే అలాంటి రోజు మీకు రాకూడదనే థాట్తో ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you so much friends. Video end చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మరిన్ని అప్డేట్స్ ఏమైనా ఫాలో అవ్వాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను. కాకపోతే మెయిన్గా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు మెయిల్లో కావచ్చు, I think ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, నన్ను కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే లవ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటేనే నాకు టెక్స్ట్ చేయండి. ఇంకా వేరే అదర్ ఏం టెక్స్ట్ చేయొద్దు. అండ్ నేను రెస్పాన్స్ కూడా ఇవ్వను, అండ్ ఓపెన్గా చెప్తున్నాను. సో ఇది. అండ్ వేరొక వీడియోతో కలుద్దాం. Bye bye, take care.